భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పౌరులందరికీ నా నమస్కారము. మన జిల్లాలో ఆధార్ కార్డు కోసం ఒక పెద్ద ఎత్తున మెగా ఆధార్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. రాష్ట్ర స్థాయి నుంచి ఒక మంచి టీం మన దగ్గర కలెక్టరేట్లో తొమ్మిది మరియు పది జూలై రోజు ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఒక మెగా ఆధార్ క్యాంప్ మనం సాధిస్తున్నాము. అందరికీ నా విజ్ఞప్తి ఏముందంటే, కొత్త ఆధార్ కార్డ్ లేదా ఉన్న ఆధార్ కార్డులో పేరు, డేట్ ఆఫ్ బర్త్, ఇంకా తండ్రి పేరు, చిరునామా ఇట్లాంటివి ఏదైనా మార్పులు అవసరం ఉన్నా కూడా ఇక్కడ అది చేయవచ్చు. అందరికీ కోరేది ఒకటే, మీరు దయచేసి మన అప్లికేషన్తో పాటు అవసరం ఉన్న మ్యాండేటరీ ఏదైతే కాగితాలు ఉన్నాయో అది కూడా తప్పకుండా తీసుకురావాలని నా విజ్ఞప్తి. ఎందుకంటే స్టేట్ లెవెల్ నుంచి ఒక టీం మన కోసం ప్రత్యేకంగా ఇక్కడ మొదటిసారిగా రాష్ట్రంలో మొదటిసారిగా మన జిల్లాలో వస్తున్నారు. వాళ్ళందరూ కూడా అదే రిక్వెస్ట్ చేస్తున్నారు. ఉదాహరణంగా కొత్త ఆధార్ కార్డ్ కావాలంటే మనకి అవసరం ఉన్నది బర్త్ సర్టిఫికేట్ మరియు తండ్రి ఆధార్ కార్డ్, ఇంకా తండ్రి ఆధార్ మొబైల్ లింక్ అయి ఉండాలి. సో ఇట్లాంటివి కొన్ని డాక్యుమెంట్స్ మనకి అవసరం ఉంటాయి కాబట్టి అవి లేకుండా మనం దరఖాస్తు పెట్టినా కూడా అది క్లియర్ కావు. కాబట్టి మీ అందరికీ మంచి సౌకర్యం కల్పించడానికి నైన్త్ అండ్ టెన్త్ జూలై రోజు మెగా ఆధార్ క్యాంప్ మన కలెక్టరేట్లో ఏర్పాటు చేస్తున్నాము. మీకు ఏదైనా ప్రింట్అవుట్ తీయాలన్నా కూడా.